Praise lord. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 34వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఆమేన్. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గాన్ని అనుసరించు. అప్పుడు ఏం చేస్తాడంట దేవుడు మనల్ని అని అంటే, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన మనల్ని హెచ్చిస్తాడంట. యెహోవా కొరకు కనిపెట్టాలి, దేవుని కొరకు కనిపెట్టే వారంగా ఉండాలి. దావీదు భక్తులు అంటాడు, యెహోవా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను అంటాడు. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి కనిపెడుతూ ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుని ఉన్నతంగా హెచ్చించాడు. ఈ రోజున మనము కూడా ఆయన ఎడల భయభక్తులు కలిగి దేవుణ్ణి కనిపెట్టేవారంగా ఉండాలి. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నా గడప వద్ద కనిపెట్టుచు నా ఉపదేశములో ఆలకించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం దేవుని కొరకు దేవుని యొక్క సన్నిధిలో ఆయన గడప వద్ద దేవుని కొరకు కనిపెట్టే వారంగా ఉండాలి. ఆయన ఉపదేశాలను ఆలకించే వారంగా ఉండాలి. వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం దేవుని కొరకు కనిపెట్టే వారంగా కనుక ఉంటే మనము ధన్యులము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టే వారంగా మనం ఉండాలి, ఆయనను అనుసరించే వారంగా మనం ఉండాలి. దేవుణ్ణి మనం అనుసరించాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి, ఆయన మార్గంలో మనం నడవాలి. దేవుడు ఏ విధంగా అయితే ఆయన నడుచుకున్నారో ఆయన పోలికలో సృజించబడినటువంటి మనము కూడా ఆయన మార్గములో ఆయన అనుసరించి నడిచినట్లయితే ఈ భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు మనల్ని హెచ్చించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం దేవుని యొక్క అడుగు జాడల్లో గనక నడిచినట్లయితే భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అలాగే చూస్తే మొదటి రాజులకు 11వ అధ్యాయము 38వ వచనం, నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములు అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దాన్ని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొని ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబములు శాశ్వతంగా నేను స్థిరపరచినట్లు నిన్నును స్థిరపరిచి ఇజ్రాయేలు వారిని నీకు అప్పగించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాగ్దానాన్ని గనక మనం ధ్యానం చేస్తే, నేను నీకు ఆజ్ఞాపించింది అంతయు నీవు విని, దేవుని ఆజ్ఞలను మనం వినేవారంగా ఉండాలి. దేవుని కట్టడలను మనం విని అనుసరించే వారంగా మనం ఉండాలి. 2025 సంవత్సరంలో దేవుని ఆజ్ఞకు లోబడ్డావా? దేవుని ఆజ్ఞ చొప్పున నడుచుకున్నామా? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపం వలన వచ్చే జీతము మరణమని దేవుని లేఖనాలు తెలియజేస్తాయి. కాబట్టి దేవుని మాట వినకుండా మనకిష్టం వచ్చినట్టుగా మనం గత కాలంలో బ్రతికామేమో. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మాటలను ఆలకించి ఆయన మార్గాలను అనుసరించి దేవుని యొక్క లేఖనాలు ఏవైతే చెప్పినాయో వాక్యానుసారమైనటువంటి బ్రతుకును జీవించే వారంగా ఉండాలి. లేఖనాలు ఏ విధంగా జీవించమని మనం సెలవిస్తున్నాయో అదే విధంగా గనక మనం నడిచినట్లయితే, ఆయన మార్గాలను మనం అనుసరించిన వారమైతే, అలాగే మూడవ మాట అంటున్నాడు, నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించు. దేవునికి అనుకూలమైనటువంటి వాటిని మనం జరిగించే వారంగా ఉండాలి. మన ఇష్టాన్ని రీతిగా మన ఇష్ట ప్రకారం జరిగించే వారంగా మనం ఉండకూడదు. దేవునికి అనుకూలమైన బ్రతుకు, దేవుని దృష్టికి ఇష్టానుసారంగా గనక మనం జీవించినట్లయితే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, దావీదు కుటుంబాన్ని స్థిరపరిచినట్లు మిమ్మల్ని కూడా స్థిరపరుస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదును దేవుడు స్థిరపరిచాడు. దేవుడు అంటున్నాడు, దావీదు నా హృదయానుసారుడు. దేవునికి ఇష్టమైనట్టుగా దావీదు బ్రతికాడు. ఆయన హృదయానికి దగ్గరగా దావీదు బ్రతికాడు. దావీదుని ఎంతలా స్థిరపరిచాడు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఏమని పిలిచారు అని అంటే, దావీదు కుమారుడా అని పిలిచారు. వాస్తవానికి దావీదు కుమారుడా యేసుక్రీస్తు అంటే కాదు, ఆ వంశావళి యాకోబు నుంచి యూదా వచ్చి, అలా యూదా కొన్ని తరాలకి బోయాజు నుంచి, ఆ బోయాజు నుంచి దావీదు వచ్చి, ఆ దావీదు నుంచి సొలొమోను, అలాగలాగలాగా యాకోబు, యోసేపు, యోసేపుకు కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభు వారు పిలువబడ్డారు కదా. దావీదు వంశావళిలోనే ఆయన ఈ లోకానికి కుమారుడిగా దిగి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు యోసేపు కుమారుడా అని అనట్లేదు యేసు ప్రభువుని. ఏమని పిలుస్తున్నారు అంటే దావీదు కుమారుడా, దావీదు కుమారుడు అయిన యేసు అని సంబోధిస్తున్నారు. దానికి కారణం ఏంటి అని అంటే, దావీదు కుటుంబాన్ని ఆయన స్థిరపరిచాడు.
ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన మార్గాన్ని అనుసరించి, దేవుని మాటకి లోబడిన, దేవుని దృష్టికి అనుకూలంగా బ్రతికిన దావీదు మధ్యలో ఏదో ఒక చిన్న తప్పు చేసినా తను పశ్చాత్తాపడి మరలా దేవుని యొద్ద క్షమాపణ పొందుకున్నాడు. దేవునికి ఇష్టరీతిగా బ్రతికాడు, ఆయన దృష్టికి అనుకూలంగా బ్రతికాడు. కాబట్టి దావీదు కుటుంబాన్ని తరతరాలుగా స్థిరపరిచాడు. ఎంతలా స్థిరపరిచాడంటే ప్రభువే ఆయన వంశంలో పుట్టి దావీదు కుమారుడా అని పిలువబడేంతగా దావీదును స్థిరపరిచాడు. ఈరోజు దావీదు కుటుంబాన్ని ఏ విధంగా అయితే స్థిరపరిచాడో ప్రభువు నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని కూడా అదే విధంగా స్థిరపరుస్తానని మనకు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఏం చేయాలి అని అంటే ఆయన మార్గాలను అనుసరించాలి, ఆయన దృష్టికి అనుకూలంగా మనం బ్రతకాలి, ఆయన ఆజ్ఞలను ఆలకించే వారంగా ఉండాలి. బహుశా 2025 సంవత్సరంలో మనం ఎన్నో శ్రమల గుండా, బాధల గుండా నడిచేమేమో, ఆయన ఆజ్ఞలకు లోబడలేదేమో, పాపం చేశామేమో, ఆయన మార్గాలను అనుసరించలేదేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ 2026 నూతన సంవత్సరంలో దేవుని మాటలను ఆలకించి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన మార్గాలను అనుసరించి నడవగలిగితే, దేవుని దృష్టికి అనుకూలంగా గనక ఉండగలిగితే, దావీదు కుటుంబాన్ని స్థిరపరిచిన దేవుడు నీ కుటుంబాన్ని కూడా స్థిరపరుస్తాడు. భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా హెచ్చిస్తాడు. నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు కదా, నేను నీకు చూపించే దేశంలోనికి వెళ్ళు, అప్పుడు నేను గొప్ప జనముగా నేను నీకు చేస్తాను, నీ నామాన్ని గొప్పదిగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, అనేకులకు ఆశీర్వాదకరంగా నేను మారుస్తాను. అబ్రహాముకి ఆశీర్వదించినటువంటి దేవుడు, అబ్రహామును దీవించినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను నన్ను కూడా దీవిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో గొప్ప మేలులతో మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదించబోతాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని గొప్ప జనాంగంగా మారుస్తాడు, మన యొక్క నామాన్ని గొప్ప చేస్తాడు. అంతేకాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభు నిన్ను నన్ను నిలబెట్టబోతున్నాడు. అయితే ఏం చేయాలి అని అంటే ఆయన ఆజ్ఞలను మనం అనుసరించే వారంగా ఉండాలి, ఆయన మార్గాన్ని అనుసరించే వారంగా ఉండాలి, ఆయన దృష్టికి అనుకూలమైనటువంటి బ్రతుకును మనం బ్రతికే వారంగా ఉండాలి. ప్రభు కొరకు కనిపెట్టుచు ఆయన మార్గాల్ని అనుసరించినట్లయితే భూమిని స్వతంత్రించుకునే విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, దావీదు కుటుంబాన్ని స్థిరపరిచినట్లుగా మన కుటుంబాన్ని కూడా ఈ నూతన సంవత్సరంలో దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్.